SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. మార్కాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో హిందూపురం ఎమ్మెల్యే, సినీ హీరో నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ poll management convener Kandula Ramireddy హాజరై పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఎన్టీఆర్ విగ్రహం, బాలకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కందుల రామిరెడ్డిని బాలకృష్ణ అభిమానులు, తెదేపా నాయకులు శాలువా పూలమాలలతో సత్కరించారు.